నమస్కారం, నా పేరు Dhruv. ఈరోజు ఇంకొక పద్యం నేర్చుకుందాం. ఇది వరదైన చేను దున్నకు, కరువైనను బంధుజనుల కడ కేకకుమీ, పరులకు మర్మము చెప్పకు, పిరికికి దళవాయి తనము పెట్టకు సుమతి. దీనికి తాత్పర్యం ఏంటంటే,
వరదైన చేను దున్నకు అంటే వరద ఉన్న చేను, ఫ్లడ్స్ అయిపోయిన ఫామ్ని ఫామ్ చేయకు. కరువైనను బంధుజనుల కడ కేగకు కేగకుమి అంటే when you don't have something, don't run to your relatives to get it. పరులకు మర్మము చెప్పకు, వేరే వాళ్ళకి నీ సీక్రెట్స్ షేర్ చేసుకోకు. పిరికికి దళవాయితనము బెట్టకు సుమతి. కరేజ్ లేని వాళ్ళని ప్రొటెక్షన్ చేసే పోస్ట్లో పెట్టకూడదు. If they are very scaredy people, అలాంటి వాళ్ళని పోలీసులుగా, ఫైర్ ఫైటర్స్గా, ఆర్మీస్లో నేను ప్రొటెక్ట్ చేసే ప్లేసెస్లో పెట్టకూడదు. సుమతి. ఓకే.
నీకు ఈ పద్యాలు నచ్చితే don't forget to like, share, subscribe and the bell icon. నమస్కారం.